హలో ఫ్రెండ్స్, నా కోసం ఈ ఒక్క మెసేజ్ చివరిదాకా చూడండి. ఈ మెసేజ్ ఏంటనేది చివరిదాకా చూడండి ప్లీజ్, దయచేసి చివరిదాకా చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవి గారు తమ్ముడికి రిప్లై ఇస్తా, నీ వెనక లక్షల మంది జన సైనికులు ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చెయ్యకు అని మీనింగ్ వచ్చేలాగా ఒక మెసేజ్ పెట్టారు. సార్ PawanKalyan గారు, మిమ్మల్ని ఒక్క విషయం అడగదలుచుకుంటున్నాం సార్. మేము చిరంజీవి గారు పాలిటిక్స్ నుంచి రాకముందు నుంచి రక్తం ఇవ్వమంటే రక్తం ఇచ్చాము, ఆయన వెనకాల మేము ఉన్నాము. అట్లాగే మీరు పాలిటిక్స్ లోకి రాకముందు నుంచి మీ వెనకాల ఉన్నాము, ప్రజారాజ్యం నుంచి మీ వెనకాలే ఉన్నాం సార్. మేము జెండా పట్టుకోమంటే జెండా పట్టుకున్నాము, రాజమండ్రి రమ్మంటే రాజమండ్రి వచ్చాము, వైజాగ్ రమ్మంటే వైజాగ్ వచ్చాము సార్. వైసీపీ గవర్నమెంట్ లో మేము యుద్ధం చెయ్యకపోవడానికి కారణం మాకు అక్కడ మంచి జరగదు అని చెప్పి మేము యుద్ధం చేయలేదు సార్. కానీ ఈ రోజుని ఒక ప్రముఖ అడ్వకేట్ Kotipally అయ్యప్ప, అతను ఒక అవినీతి మీద పోరాటం చేసి మీ సాయం కావాలి సార్ అంటే ఎవరన్నా పట్టించుకున్నారా సార్? మీ ఆఫీస్ కు 3 సార్లు వచ్చాడు సార్, రక్త కాలువతో 3 సార్లు అటాక్ చేశారు సార్. ఆయన ఒక అవినీతి మీద పోరాటం చేస్తున్నాడు. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ లో అవినీతి జరిగింది. ఆ జరిగిన దాని మీద ఆయన అవినీతి పోరాటం చేస్తుంటే ఆయన మీద కత్తులతో 2 సార్లు దాడి చేశారు. డబ్బు బంగారం ఎంత కష్టపడాలి సార్ ఆయన ఆ డబ్బు బంగారాన్ని సంపాదించుకుంటాకి. డబ్బు బంగారం పట్టుకుపోయారు. ఎస్ఐ గారు, పెరవల ఎస్ఐ గారు, నీ దిక్కున్నా కూడా చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఆయన సమాధానం చెప్తున్నారు సార్. ప్రభుత్వ రంగము ఇట్లా ఉండి అట్లాగే ఇట్లా అవినీతిమయమైపోతే మా బాధలు ఎవరు చెప్పుకోవాలి సార్? రక్త కాలువతో మీ ఆఫీస్కి వస్తే మీరు ఎవరైనా పట్టించుకున్నారా సార్? చెప్పండి సార్. మిమ్మల్ని నమ్ముకున్నాము, మీ వెనకాలే ఉంటున్నాము, మాకు ఏమి సార్ న్యాయం చేశారు చెప్పండి సార్. Kotipally అయ్యప్పని ఎందుకు సార్ ఒక అనాథ పిల్లలాగా వదిలేశారు? అంటే మన అధికారంలోకి వచ్చిన తర్వాత జన సైనికులు మర్చిపోతారా సార్ చెప్పండి? ఎన్నిసార్లు సార్ మీ దగ్గరికి వచ్చారు? ఈ రోజుని ఎవరి మీద అయితే మేము అవినీతి ఆరోపణలు చేసామో వాళ్ళకి మీరు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ లో మీరు మళ్ళీ వాళ్ళకే అధికారాలు ఇచ్చి ఎవరి మీద అవినీతి ఆరోపణలు చేసామో మేము, ఎవరైతే కనుక Kotipally అయ్యప్ప అమ్మగారి సంతకాలు ఫోర్జరీ చేసి లోన్లు తెచ్చేసుకున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లియర్గా ఇచ్చాం సార్. వాళ్ళనే మీరు కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ కింద చేశారు సార్. 15 సంవత్సరాల నుంచి వారసత్వ పదవి కింద ఆ మహానుభావుడు, పేరు చెప్తే మళ్ళీ మా మీద అటాక్ చేస్తారు, అందుకని పేరు చెప్పట్లేదు. ఆల్రెడీ మీ ఆఫీసులో పేరు చెప్పాం మేము. ఆ మహానుభావుడికి పదవి అంటికడుతున్నారు సార్. మీరు ఎవరికి పదవి అంటికట్టారు సార్? ఎస్టీ ఎస్సీ కేసు అక్రమ కేసులు పెట్టి వాళ్ళకి పదవి అంటికట్టిస్తారా సార్? 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఇదేమన్నా రాచరికమా సార్ 15 సంవత్సరాల నుంచి చేయడానికి? క్వశ్చన్ చేసేవాడు లేడు, అడిగేవాడు లేడు. రేప్ కేసులు పెడతాడు పెద్ద మనిషి, మీకు తెలుసా సార్ ఆ విషయం? అట్లాగే ఇంటికి మందు పోసి 100 మందిని ఇంటి మీదకి పంపిస్తాడు. ఆ ఫుటేజ్ అంతా మేము పోలీస్ స్టేషన్ లో సబ్మిట్ చేసాము. అలాగే PawanKalyan గారు ఆఫీస్కి వచ్చి మేము సబ్మిట్ చేసాము. జనవాణి కార్యక్రమంలో కూడా 3 సార్లు వచ్చారు సార్. ఆ కన్నతల్లి ఆవేదన మీకు ఏమైనా అర్థమవుతుందా సార్? మీకు ఏమైనా అర్థమవుతుందా? ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి సార్. కత్తులతో నరికేస్తే మీరు ఎందుకు పట్టించుకోలేదు సార్ చెప్పండి? మీకు మేము ఓటేసాము, మీరు ఎందుకు పట్టించుకోలేదు చెప్పండి సార్. 2 సార్లు అటాక్ చేశారు సార్. అంటే జనసేనకు సేవ చేస్తున్నందుకు ఇది మా ప్రతిఫలమా సార్ చెప్పండి? అట్లీస్ట్ అన్నయ్య చిరంజీవి గారు చెప్పినందుకన్నా కానీ మమ్మల్ని కాపాడండి సార్ ప్లీజ్. మేము బతుకుతామో సస్తామో మాకే తెలియనట్టుగా ఉంది. Kotipally అయ్యప్పకి న్యాయం ఎందుకు చేయలేదు సార్? మళ్ళీ ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళకి మీరు ఎందుకు పదవులు కట్టబెట్టారు సార్? సార్ మేము చచ్చిపోయేదాకా మేము జనసేనలో ఉంటాము, మేము వ్యతిరేకంగా ఉంటాం, కానీ మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చెయ్యండి అని చెప్పి మీ కాళ్ల మీద పడి మేము అడుగుతున్నాం సార్. జై జనసేన సార్, మమ్మల్ని అర్థం చేసుకోండి.